అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఏ మెసేజెస్ ఉన్నాయో. So let's get started. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. So ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు గనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఏం మెసేజెస్ ఉన్నాయో. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. First వచ్చేసి the Lovers, the Empress, Knight of Pentacles, Queen of Wands, the Fool. Bottom of the deck మనకు వచ్చేసి నైన్ ఆఫ్ స్వోర్డ్స్ ఉంది. సో నైన్ ఆఫ్ స్వోర్డ్స్తో డెఫినెట్లీ ఇక్కడ ఏంటి అని అంటే మీకు ఏదైతే ఇప్పుడు అన్నెసరీ మీరు స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారో, సో నైన్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చేసి ఏదో యాంగ్జైటీ, మీరు సరిగా నిద్రపోకపోవడం, ఏదో థాట్ అనేది మీ మైండ్లో కంటిన్యూస్గా నడుస్తూ ఉంది. సో దీనివల్ల మీరు ఫిజికల్గా కూడా కేర్ తీసుకోకుండా ఉండడము, బాగా డిస్టర్బ్ అవుతూ ఉండడం అనేది జరుగుతూ ఉండొచ్చు. సో దీనికి స్పెషల్లీ ఏదో ఒక పర్టికులర్ సిచ్యువేషన్, దానికి సొల్యూషన్ కావాలి అని చెప్పేసి ఎంతగా అంటే మీకు కొంతమందికి ఈ సిచ్యువేషన్కి సంబంధించి మీకు డ్రీమ్స్ రావడము ఇదంతా జరుగుతూ ఉండొచ్చు. సో దీనికి సంబంధించి మీకు తొందరలో ఏంటి అని అంటే ఈ నైన్ ఆఫ్ స్వోర్డ్స్ ఏదైతే మీకు డిస్టర్బ్ చేస్తుందో దీనికి మీకు సొల్యూషన్ అనేది రాబోతుంది. ఇప్పుడు మీరు ఎలాంటి నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నారు అని అంటే ఈవెన్ దో సొల్యూషన్ ఉన్నప్పటికీ చూడలేని పరిస్థితిలో ఉన్నారు. బట్ తొందరలో ఆ సొల్యూషన్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు ఏదైతే నెగిటివ్ సిచ్యువేషన్లో మీరు ఉన్నారో, ఏదైతే మీరు సబ్ లైక్ డిస్ డిస్టర్బ్ మిమ్మల్ని చేస్తుందో దీని నుంచి మీరు బయటకు వస్తారు అన్నట్లు చూపిస్తుంది. సో కొంతమందికి ఇది హెల్త్ రిలేటెడ్ కూడా అయి ఉండొచ్చు. హెల్త్ రిలేటెడ్ ఎప్పుడు హెల్త్ బాగుంటుందా, మీరు యాక్టివ్ అవుతారా, ఎనర్జెటిక్ అవుతారా అని చెప్పేసి కూడా ఆలోచిస్తూ ఉండొచ్చు. సో దీనికి సంబంధించి కూడా హెల్త్ విషయంలో కూడా మీరు ఎప్పుడు బాగా అవుతుందని చెప్పేసి ఆలోచిస్తుంటే తొందరలో మీకు హెల్త్ అనేది నార్మల్ అవుతుంది. మీరు మళ్ళీ ఎనర్జెటిక్గా, మళ్ళీ ఫిట్గా, అంటే మళ్ళీ హెల్తీగా అవుతారు అని చెప్పేసి మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. అయితే ఇక్కడ స్ట్రాంగ్ వచ్చేసి ఏంటంటే ఏదైతే ప్రాబ్లం ఉందో దానికి మీరు తొందరలో సొల్యూషన్ చూస్తారు అన్నట్లు మీకు మెసేజ్. అండ్ అదొకటే కాదు, ఇక్కడ మనకు చాలా వరకు న్యూ బిగినింగ్స్ చూపిస్తుంది, the empress చూపిస్తుంది, the fool energy కూడా ఉంది. కొంతమందికి మీకు ఏంటి అని అంటే ఈ టైంలో మీరు కనుక మీ లైఫ్లో ఏదైనా లైక్ ప్రెగ్నెన్సీ గురించి, కిడ్స్కి గురించి సంబంధించి న్యూ బిగినింగ్ ఉంటే బాగుంటుంది. అంటే కొత్త కిడ్స్ ఏమైనా రావడం, ప్రెగ్నెన్సీ గురించి గుడ్ న్యూస్ ఎదురు చూస్తుంటే సో దీనికి సంబంధించి కూడా గుడ్ న్యూస్ వస్తుంది తొందరలో అని చెప్పేసి మీకు ఇక్కడ మెసేజ్ అనమాట. అందుకనే ఈ కిడ్స్కి సంబంధించి గుడ్ న్యూస్ రాబో వచ్చిన వెంటనే ఇది మీకు ఒక న్యూ సైకిల్, అంటే పాతగా ఏదైతే లైక్ ఓల్డ్ సిచ్యువేషన్స్ ఏదైతే ఉందో అవన్నీ ఎండ్ అయిపోయి మీరు కొత్తగా న్యూ సైకిల్లోకి ఎంటర్ అవుతున్నారు. మీ లైఫ్లో దీనివల్ల ఒక న్యూ బిగినింగ్ అనేది ఉంటుంది అన్నట్లు మెసేజ్ చూపిస్తుంది. ఓకే, సో కొంతమందికి ఇక్కడ ఇంకోటి ఏంటి అని అంటే మీరు ఇక్కడ ఓన్గా మీ ఓన్గా మీరు ఇంప్రూవ్ అవుతున్నట్టు కూడా చూపిస్తుంది the empress energy. The empress energy అని అంటే మీ గురించి మీరు అనేది తెలుసుకోవడము, ఇప్పుడు వరకు లైక్ మీ ఎంప్రెస్ వచ్చేసి చాలా కంపాషనేట్, వెరీ బ్యాలెన్స్డ్ ఎనర్జీ అనమాట. సో ఇప్పుడు వరకు ఈ nine of swords situation right, బాధపడుతూ ఉండడము, ఓవర్ థింక్ చేస్తూ ఉండడము, అంటే ఎమోషన్స్ విషయానికి వచ్చేసరికి బ్యాలెన్స్ లేకుండా ఉండడము. సో ఇలాంటిదంతా ఏదైనా ఉంటే మీరు తొందరలో ఈ ఎమోషనల్ బ్యాలెన్స్లోకి రాబోతున్నారు, చాలా స్ట్రాంగ్గా పాజిటివ్గా అవ్వబోతున్నారు, సెల్ఫ్ లవ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అన్నట్లు కూడా చూపిస్తుంది. సో అందుకనే మీ హెల్త్ ఎప్పుడైతే ఇంప్రూవ్ అవుతుందో, మెంటల్ హెల్త్ ఎప్పుడైతే స్పెషల్లీ ఇంప్రూవ్ అవుతుందో ఆటోమేటిక్లీ ఇది ఫిజికల్ హెల్త్ మీద రిఫ్లెక్ట్ అవుతుంది. మీరు చాలా స్ట్రాంగ్గా అట్రాక్టివ్ పర్సన్ అవ్వడము, మీకు మాత్రమే కాదు మీ అట్రాక్షన్ ఎంతగా పెరుగుతుంది అని అంటే మీరు అవతల పర్సన్ని కూడా, వేరే వాళ్ళని కూడా, మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా బాగా అట్రాక్ట్ చేస్తారు. అంటే మీ గురించి చెప్పుకునేలాగా, మీ గురించి మాట్లాడేలాగా, అంటే ఈ పర్సన్ చాలా వర్క్ చేస్తారు, చాలా స్ట్రాంగ్ పర్సన్, చాలా kind kind hearted, compassionate person అని చెప్పి చెప్పుకోవడం అనమాట. సో ఆ ప్లేస్కి మీరు రీచ్ అవుతారు అన్నట్లు ఇక్కడ యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అనమాట. అండ్ అదొకటే కాదు, మనము ఇప్పుడు ఫుల్ మూన్ ఇన్ వర్గో ఈరోజు నడుస్తుంది మనకు. ఫుల్ మూన్ మనకు వర్గో సైన్లో నడుస్తుంది, ఈవెన్ లూనార్ ఎక్లిప్స్ కూడా ఉంది. సో ఈ ఎనర్జీస్ వర్గో వచ్చేసి ఏంటంటే very determined, very self control ఉన్న person, and main important priority మొత్తము సెల్ఫ్కి ఇచ్చే టైప్ ఆఫ్ సైన్ అనమాట. సో కాబట్టి ఈ టైంలో మీరు కూడా మీకు ఏంటి అని అంటే వేరే ఎనర్జీస్కి, మీ ఎక్స్టర్నల్ ఎనర్జీస్కి, వేరే పీపుల్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం కాకుండా మీ ఓన్ మీద మీరు కేర్ తీసుకోవడం, ఫిజికల్లీ ఇంకా మెంటల్లీ కూడా మీరు కేర్ తీసుకుంటున్నారు అన్నట్లు చూపిస్తుంది. అందుకనే ఎనర్జీ అనేది చాలా స్ట్రాంగ్గా అట్రాక్టివ్ అవుతుంది అన్నట్లు మీకు ఇక్కడ మెసేజ్ అనమాట. ఓకే, అండ్ ఇక్కడ the full energy వచ్చేసి అఫ్ కోర్స్ ఇక్కడ న్యూ బిగినింగ్ ఉంది. అండ్ ఈ న్యూ బిగినింగ్ ఏంటి అని అంటే ఈ ఈ స్టార్ట్ మనకు ఒక ఎండింగ్ అయిన తర్వాతనే ఒక న్యూ బిగినింగ్. మీకు ఆల్రెడీ నేను ఎప్పుడు చెప్పేదే, మనకు ఫుల్ మూన్స్ ఇంకా న్యూ మూన్ ఎనర్జీస్కి వచ్చే వచ్చేటప్పటికి ఏంటి అని అంటే ఆటోమేటిక్లీ మనం మనం నోటీస్ చేసినా చేయకున్నా ఒక సైకిల్ అనేది ఫినిష్ అయిపోయి ఇంకొక సైకిల్కి ఎంటర్ అవుతాం అనమాట. సో ఇక్కడ కూడా అదే చూపిస్తుంది. ఫుల్ ఫుల్ ఎనర్జీ ఉంది అని అంటే మీరు ఏదో పాత సైకిల్ని ఆల్రెడీ ఎండ్ చేసేసారు, ఇప్పుడు న్యూ దానికి బిగినింగ్ లైక్ కొత్త దాంట్లోకి ఎంటర్ అవుతున్నట్లు చూపిస్తుంది అనమాట. అయితే ఈ ఫూల్ వచ్చేసి ఏంటి అని అంటే నార్మల్ అయితే కాదు, మీరు చాలా ఎక్స్పీరియన్స్ చూశారు, చాలా నేర్చుకున్నారు. ఇప్పుడు ఏ సిచ్యువేషన్కి సంబంధించి అయినా సరే ఎలాంటి స్టెప్ తీసుకోవాలి, ఎక్కడ మీరు గ్రో అవ్వాలి, ఏ విధంగా ఎవరితో బిహేవ్ చేయాలి ఏంటి అని చెప్పేసి, అంటే బౌండరీస్ పెట్టాలి. ఎందుకంటే ఎంప్రెస్ ఎనర్జీ వచ్చేసి బౌండరీస్ పెట్టడం అనమాట. తన ఎనర్జీకి ఈక్వల్గా ఎవరు లేకపోతే బౌండరీస్ పెట్టేస్తుంది. సో ఆ విధంగా అనమాట చాలా నేర్చుకొని మీరు ఈ స్ట్రాంగ్గా ఈ ఫ్రెష్ ఎనర్జీతో న్యూ బిగినింగ్స్లోకి ఎంటర్ అవుతున్నట్లు మీకు ఇక్కడ మెసేజ్. ఓకే, సో డెఫినెట్లీ చాలా స్ట్రాంగ్గా న్యూ బిగినింగ్స్ అనేది వస్తుంది. సో అందుకని ఇక్కడ మీకు క్వీన్ ఆఫ్ వాన్స్తో the lovers ఎనర్జీతో ఏంటి అని అంటే క్వీన్ ఆఫ్ వాన్స్ ఎనర్జీ చాలా అట్రాక్టివ్, వెరీ చార్మింగ్. తను ఎక్కడికి వెళ్తే అక్కడ అటెన్షన్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, వెరీ స్ట్రాంగ్గా. సో ఈ ఎనర్జీ చూపిస్తుంది. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే మీరు ఎప్పుడైతే సెల్ఫ్ కేర్కి సంబంధించి మీ స్ట్రెస్ నుంచి బయటకు వచ్చేసి న్యూ బిగినింగ్స్కి ఎంటర్ అవుతున్నారో మీరు చాలా స్ట్రాంగ్గా నంబర్ వన్ పొజిషన్కి వస్తున్నట్లు. ఇప్పుడు వర్క్లో కనుక మీకు ఇంతవరకు రికగ్నిషన్ లేదు అని అంటే వర్క్లో రికగ్నిషన్ రావడము, మీరు ఇంట్లో అయినా సరే మిమ్మల్ని నోటీస్ చేయడము, మీకు వాల్యూ ఇవ్వడము, ఇదంతా పెరగడం అనమాట. వెరీ వెరీ అంటే ఇది కూడా ఎలా అంటే డెఫినెట్లీ మీరు ఆ అటెన్షన్ని గ్రాబ్ చేస్తారు. మీరు వద్దు అనుకున్న మీ ఎనర్జీ ఎంత స్ట్రాంగ్గా పాజిటివ్ అవ్వబోతుందంటే ఈ టైంలో ఆటోమేటిక్లీ డిఫరెంట్ పీపుల్ని, వేరే వాళ్ళని అంతా అట్రాక్ట్ చేస్తారు మీ లైఫ్లోకి అన్నట్లు చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ చాలామందికి ఇండిపెండెంట్ ఎనర్జీ చూపిస్తుంది. మీరు అంటే ఎలా అంటే మీ ఓన్గా మీరు డబ్బులు సంపాదించడం లాంటిదో, లేకపోతే మీకు ఫ్రీడమ్ కావాలని చెప్పేసో, మీ ఓన్గా మీరు ఉండాలి, డి ఇండిపెండెంట్గా ఉండాలని చెప్పేసి అనుకుంటూ ఉంటే సో చాలా స్ట్రాంగ్గా మీరు తొందరలో ఇండిపెండెంట్ అవుతూ ఉన్నారు అన్నట్లు కూడా చూపిస్తుంది అనమాట. అండ్ మీ వర్క్కి సంబంధించి మీ లైఫ్లో ఏదో సం ప్యాషన్ సంబంధించి చూపిస్తుంది, క్రియేటివ్ దానికి సంబంధించి దాని మీద కూడా మీరు చాలా ఫోకస్డ్గా వర్క్ చేయబోతున్నారు. అండ్ మీకు ఇది తొందరలో సక్సెస్ కూడా తీసుకొస్తుంది అన్నట్లు మెసేజ్. కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే చాలా స్పెసిఫిక్గా ఫ్యాషన్ లైక్ లేకపోతే డ్రెస్సింగ్స్ ఇలాంటిదంతా ఉంటుంది, రైట్? క్రియేటివ్ దానికి సంబంధించి స్పెషలీ స్పెషలీ నాకు ఇక్కడ క్లోత్స్కి సంబంధించి చూపిస్తుంది. సో దీనికి సంబంధించి స్టైల్స్ ఏదైనా ఉంటుంది, రైట్? సో దీనికి సంబంధించి మీకు ఏదైనా వర్క్ ఉంది అని అంటే దాంట్లో మీరు చాలా స్ట్రాంగ్గా ప్యాషన్తో వర్క్ చేయబోతున్నారు, అది మీకు తొందరలో ఆ సక్సెస్ని కూడా తీసుకొస్తున్నట్లు మెసేజ్ అనమాట. ఇది బ్యూటీ దానికి బ్యూటీ ఫీల్డ్కి సంబంధించి అని చెప్పొచ్చు. అంటే నాకు పెద్దగా ఎగ్జాంపుల్స్ కూడా రావట్లేదు ఇప్పుడు. బ్యూటీ సలూన్స్, స్పాస్, ఇంకా ఇంకా ఏదైనా ఉందా ఇలాంటి డ్రెస్ షాప్స్ ఇలాంటిదంతా ఉంటుంది, రైట్? ఈ దీనికి సంబంధించి అనమాట. సో ఇలాంటి దానికి సంబంధించి ఇలాంటి స్పెసిఫిక్ ఫీల్డ్స్కి సంబంధించి కూడా మీరు ఇంప్రూవ్ అవుతున్నారు, మీ ప్యాషన్తో మీరు వర్క్ చేస్తున్నారు, అందులో మీకు సక్సెస్ అనేది రాబోతుంది అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు మెసేజ్. ఇది అలా ఆ విధంగా మీకు ఏదైనా స్టార్ట్ చేస్తున్నారంటే అక్కడ నుంచి మెసేజ్ వస్తుంది, I mean success వస్తుంది. అలా కాదంటే మీ ఓన్గా మీరు స్టైల్ అనేది చేంజ్ అవ్వడం అనమాట. స్టైల్ అనేది చేంజ్ అవ్వడం వల్ల మీరు అట్రాక్ట్ చేస్తున్నారు అన్నట్లు కూడా చూపిస్తుంది. సో మీ అట్రాక్షన్ ఇక్కడ చాలా స్ట్రాంగ్గా పెరిగినందుకు the lovers ఎనర్జీతో డెఫినెట్లీ మీ చుట్టూ ఎవరో ఉన్న పర్సన్కి మీరు చాలా అట్రాక్ట్, స్పెసిఫిక్ పర్సన్కి మీరు చాలా స్ట్రాంగ్గా అట్రాక్ట్ లైక్ అట్రాక్ట్ చేస్తున్నారు, వాళ్ళు మీ లైఫ్లోకి రాబోతున్నారు అన్నట్లు కూడా ఇక్కడ మీకు మెసేజ్ అనమాట. ఓకే, the soulmate energy చూపిస్తుంది. సో డెఫినెట్లీ చాలా ఎనర్జెటిక్ ఎనర్జెటిక్ పర్సన్, చాలా ప్యాషనేటెడ్ పర్సన్ అనమాట. సో ఇలాంటి పర్సన్ కూడా కొంతమందికి మీ లైఫ్లో ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. సో కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఈ ఎనర్జీలోకి వస్తున్నారు, అలాంటి పర్సన్ లైక్ మిమ్మల్ని ఆ విధంగా చూసి చాలా స్ట్రాంగ్ మీ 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 కంపాటబుల్గా ఉండే పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అవుతున్నట్లు ఒక మెసేజ్. కొంతమందికి ఏంటి అని అంటే ఇలాంటి పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఉంది. చాలా ఎనర్జెటిక్గా, చాలా ప్యాషన్తో వర్క్ చేయడము, ఎప్పుడు యాక్టివ్గా ఉండడము, అట్రాక్టివ్గా ఉండే పర్సన్. అంటే ఎలా అంటే ఇంకా వాళ్ళు ఏ పని చేసినా సరే ఒక అటెన్షన్ అనేది దొరుకుతుంది అనమాట. సో అలాంటి పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యే ఛాన్సెస్. ఈ పర్సన్ మీరు చూసిన వెంటనే మీకు ఏంటి అని అంటే మీ మీ మీరు కనెక్ట్ అవ్వడం అనమాట. ఓ సో ఈ పర్సన్ ఆ పర్సన్ చాలా బాగున్నారు, వాళ్ళ ఎనర్జీ చాలా బాగుంది అని చెప్పేసి మీరు అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఇక్కడ చూపిస్తుంది. సో అలాంటి పర్సన్ కూడా మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యేది ఉంది అన్నట్లు ఇక్కడ మీకు మెసేజ్ అనమాట. Okay, and knight of pentacles వచ్చేసి ఇక్కడ ఏంటంటే కొంచెము నైట్ ఆఫ్ పెంటికల్స్ కాబట్టి మనీ విషయానికి వచ్చేసరికి మనీ విషయానికి వచ్చేసరికి కొంచెం ఈవెన్ దో మీరు ఇక్కడ ఫినాన్షియలీ I mean career వైజ్గా మీ ఓన్గా మీరు చాలా స్ట్రాంగ్ అవుతున్నప్పటికీ నైట్ ఆఫ్ పెంటికల్స్ విషయానికి విషయానికి వచ్చేసరికి అంటే మటీరియల్ థింగ్స్ మనీ విషయానికి వచ్చేసరికి ఇంకా కొంచెం ల్యాక్ అనేది ఉంది. అంటే దీని అర్థం ఏంటి అంటే ఇప్పుడు మీరు వర్క్ అనేది ఇప్పుడే స్టార్ట్ చేసి ఉండొచ్చు, కానీ దానికి ఇమ్మీడియట్లీ డబ్బులు అయితే వచ్చేది లేదు, రైట్? మీరు ఏదైనా కంపెనీస్లో వర్క్ వర్క్ చేస్తున్నారంటే శాలరీ రావడానికి మనకు అట్లీస్ట్ వన్ మంత్ అయితే పడుతుంది. సో ఆ విధంగా అనమాట. బిజినెస్ స్టార్ట్ చేశారు అని అంటే దాని నుంచి అవుట్కమ్ చూడడానికి ఇంకొంచెం టైం పడుతుంది. సో కొంచెం డిలే అనేది చూపిస్తుంది అనమాట. సో ఈవెన్ దో మీ అట్రాక్షన్ మీరు ఇక్కడ అంతా స్ట్రాంగ్ అవుతున్నప్పటికీ మనీ విషయానికి వచ్చేసరికి కొంచెం నెగిటివ్ థింకింగ్ అనేది నడుస్తుంది మీకు అన్నట్లు చూపిస్తుంది. అంటే మనీ విధంగా స్టేబుల్ అవుతారా లేదా, ఎప్పుడు స్టేబుల్ అవుతారు, సరే నేను వర్క్ చేస్తున్నాను మరి ఇండిపెండెంట్ అవుతున్నాను బట్ ఇది వర్తా కాదా అని చెప్పేసి మధ్య మధ్యలో డౌట్ వచ్చే ఛాన్సెస్ ఉంది అన్నట్లు కూడా చూపిస్తుంది. అయితే ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటి అని అంటే ఇది కూడా మూవ్ అవుతుంది. యాక్చువల్గా చెప్పాలి అని అంటే మీరు మనీ పరంగా దేని గురించి అయితే ఇబ్బంది పడుతున్నారో సో ఈ మనీ సిచ్యువేషన్స్, నెగిటివ్ దాని నుంచి కూడా ముందుకు వెళ్తున్నారు. ఏమంటే ఇది కనిపించట్లేదు మీకు ఇప్పుడు, ఇది డీప్ డౌన్ లైక్ అంటే బిహైండ్ the scenes work అవుతుంది, అది నార్మలే రైట్. ఇప్పుడు మీరు ఇక్కడ పని చేస్తున్నారు అని అంటే దీనికి శాలరీ నెక్స్ట్ వస్తుంది. సో ఆ విధంగా అనమాట. ఇప్పుడు వర్క్ మీరు ఏదైతే చేస్తున్నారో దీనికి మొత్తం అంత అవుట్కమ్ మీరు చూడాల్సిన ప్రాఫిట్స్ ఇదంతా కొంచెం టైంలో చూస్తారు. ఇప్పుడు కనిపించకపోవచ్చు, తొందరలో మీకు ప్రాఫిట్స్ అనేది కనిపిస్తుంది, మెల్లిగా మూవ్ అవుతారు స్టెబిలిటీ సైడ్ అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు ఇక్కడ మెసేజ్ అనమాట. ఓకే, అయితే ఇక్కడ ఇంకొక పర్టికులర్ మెసేజ్ చూపిస్తుంది. కొంతమందికి కొంతమందికి నైట్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీతో మీ లైఫ్లో ఎవరైనా పర్సన్, ఎలాంటి పర్సన్ అంటే మీ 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 కనెక్ట్ అయిన ఎనర్జెటికలీ మీ మీ కనెక్ట్ అయిన పర్సన్ ఓవర్గా నెగిటివ్గా ఓవర్గా సినారియోస్ని ఆలోచించడము, ఓవర్ థింకింగ్ అని చెప్పొచ్చు, కొంచెం నెగిటివ్గా ఆలోచించడము ఇలాంటిదంతా ఉంటుంది చూడండి. అండ్ స్పెషల్లీ ఏదో కిడ్కి సంబంధించి కనెక్ట్ అయ్యి ఉంటే గనుక, ఓకే, ఇది స్పెసిఫిక్గా చూపిస్తున్న అందరికి కాదు, కిడ్ లేకపోతే ఫెమినైన్ ఎనర్జీకి ఇలాంటి దానికి ఏదైనా కనెక్ట్ అయ్యి ఉంటే కనుక ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి మెల్లిగా మూవ్ అవ్వాలి అని చెప్పేసి ట్రై చేస్తున్నట్లు చూపిస్తుంది. అంటే మీ లైఫ్లో నుంచి వాక్ అవే చేయడానికి చూపిస్తున్నట్లు. ఓకే, అంటే వాళ్ళు ఉండొద్దు, ఈ నెగిటివ్ లైక్ వాళ్ళకి నెగిటివ్ ఆలోచనలు ఎక్కువ అవుతున్నాయి, వీళ్ళు వాళ్ళ లైఫ్లో ఫెమినైన్ ఎనర్జీకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, లేకపోతే కిడ్కి సంబంధించి కూడా ఏదైనా వాళ్ళ లైఫ్లో వస్తూ ఉండొచ్చు న్యూస్. సో అలాంటి దానికి సంబంధించి కూడా కిడ్ ఉండొచ్చు, లేకపోతే కిడ్కి సంబంధించి, లేకపోతే వాళ్ళ లైఫ్లో ఏదైనా స్టార్ట్ చేస్తూ ఉండొచ్చు. సో ఇలాంటి దానికి సంబంధించి ఇలాంటి పర్సన్ మీ లైఫ్లో మీకు కనెక్ట్ అయి ఉన్న పర్సన్ మీకు తెలియకుండా మెల్లిగా వాక్ అవే చేయాలి స్లోగా అని చెప్పేసి అనుకుంటున్నట్లు కూడా చూపిస్తుంది అనమాట. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తున్నట్టు చూపిస్తుంది. అయితే ఇక్కడ ఏంటి అని అంటే ఒకవేళ ఈ పర్సన్ ఇప్పుడున్న మనం ఫుల్ మూన్ ఎనర్జీస్ కాబట్టి అలాంటి పీపుల్ మన లైఫ్లోకి అవసరం లేదంటే యూనివర్స్ it self ఏంటంటే వద్దు అని చెప్పేసి మెల్లిగా అలాంటి పీపుల్ని పంపించేస్తుంది అనమాట. కొంచెం టైం తర్వాత నెక్స్ట్ ఫుల్ మూన్కి, నెక్స్ట్ ఇంకొక వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్కి మనము న్యూ మూన్ వస్తుంది రైట్. ఆ టైంకి అంతా అంటే ఒక టైప్ ఆఫ్ ఎగ్జామినేషన్ జరగడం అనేది చెప్పొచ్చు, అంటే టెస్ట్ టైప్ అనమాట. ఈ పర్సన్ మీ లైఫ్లో వర్తా, వీళ్ళ నుంచి మీకు ఏదైనా బెనిఫిట్ ఉందా, వీళ్ళ మధ్యలో మీకు మధ్యలో కర్మ ఇంకా ఏదైనా ఉందా, ఇలాంటివన్నీ చెక్ చేసే టైం అని చెప్పొచ్చు అనమాట. అయితే ఈ పర్సన్ ఇప్పుడు వాక్ అవే చేయడం మీరు నోటీస్ చేస్తారు. ఈ పర్సన్ స్ట్రాంగ్గా మీ లైఫ్లో return like kind of destiny అని చెప్పడం కంటే ఉండాలి అని చెప్పి ఉంది అని అంటే వీళ్ళు తిరిగి మళ్ళీ వస్తారు. కానీ కొంతమందికి ఏంటి అని అంటే ఈ పర్సన్ మీ లైఫ్లో మెంట్ టు బి అని కాదంటే మాత్రం డెఫినెట్లీ కంప్లీట్లీ వాక్ అవే చేసి స్లోగా వెళ్ళిపోయినా కంప్లీట్లీ మీ లైఫ్ నుంచి వెళ్ళిపోతారు అన్నట్లు చూపిస్తుంది. ఇది రొమాంటిక్ పర్సనే అవ్వాల్సిన అవసరం లేదు, వీళ్ళు ఎవరైనా అవ్వచ్చు, ఫ్రెండ్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్ అవ్వచ్చు, లేకపోతే లాంగ్ డిస్టెన్స్ రిలేటివ్ అవ్వచ్చు, కలీగ్స్ ఎవరైనా అనమాట. సో అలాంటి పర్సన్ మీ లైఫ్లో ఎవరైతే మీకు డెస్టిన్డ్ కాదో, మీ లైఫ్లో ఉండకూడదు అని చెప్పేసి యూనివర్స్ అనుకుంటుందో అలాంటి పర్సన్ మీ లైఫ్లో నుంచి తొందరలో వెళ్ళిపోతున్నారు అన్నట్లు మీకు మెసేజ్ అనమాట. ఈ నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో కూడా ఈ ఈ టైంలో ఇది జరుగుతుంది. నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో మీకు దీనికి రిజల్ట్ అనమాట, వస్తారా రారా అని చెప్పేసి కూడా అర్థమైపోతుంది. ఓకే, సో లాస్ట్ ఇంకొక మెసేజ్ తీసుకొని ఈ రీడింగ్ ఫినిష్ చేసేద్దాము. Universe, please show me one more message for my collective. Please show me one more message for my collective. By the way, ఈ క్యాండిల్ నేనే చేశాను. నేను ఇంకొక కొత్త హాబీ క్రియేట్ చేసుకున్నాను, ఇంకొక స్కిల్ ఇంప్రూవ్ చేసుకుందామని క్యాండిల్ మేకింగ్ అనమాట ఇప్పుడు. సో క్యాండిల్స్ని చేస్తున్నాను. సో చాలా ప్రిటీగా ఉంది కదా, సో అది నేను చేసిన క్యాండిల్. సో ఎనీవే నెక్స్ట్ ఇంకొక మెసేజ్ చూసేసి రీడింగ్ని ఫినిష్ చేసేద్దాం. ఓకే, యాక్చువల్లీ నేను ఇది చేయడానికి రీజన్ ఏంటి అని అంటే నాకు థింగ్స్కి ఎనర్జైజ్ చేయడం తెలుసు అనమాట. పాజిటివ్ ఎనర్జీస్ని ఎనర్జైజ్ చేయడం అని అంటే ఆ వస్తువుల్లో మనకు జస్ట్ ఇప్పుడు ఎలా అని అంటే ఒకటి ఏదైనా ఇప్పుడు చూడండి ఇది ఉందనుకోండి క్రిస్టల్, దీన్ని ఎనర్జైజ్ చేయకపోతే దీంట్లో పవర్ ఏమి ఉండదు, అంతే, జస్ట్ ఇది ఒక స్టోన్ లాగే అనమాట. ఏ వస్తువు అయినా సరే ఇప్పుడు మన మనం తెచ్చిపెట్టుకునేది దాంట్లో ఎనర్జీ లేకపోతే మాత్రం అది జస్ట్ బొమ్మతో జస్ట్ వితౌట్ ఎనీ లైఫ్ అన్నట్లు సమానం అనమాట. సో నాకు థింగ్స్కి ఎనర్జైజ్ చేయడం వచ్చు. సో ఇప్పుడు నేను ఏంటి కొత్తగానంటే ఈ క్యాండిల్స్ ఉన్నది ఉంది రైట్. నేను యూజువల్గా థింగ్స్ లైక్ జ్యువెలరీకి, క్రిస్టల్స్కి, ఈ డెక్స్కి అన్నిటికీ, ఇక్కడ చాలా డెక్స్ ఉన్నాయి రైట్, టారో డెక్స్కి అన్నిటినీ ఎనర్జైజ్ చేస్తున్నాను అనమాట. మోస్ట్లీ చేస్తూ ఉంటాను. ఇప్పుడు కొత్తగా ఏంటి అని అంటే క్యాండిల్స్ని కూడా ఎనర్జైజ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకనంటే క్యాండిల్స్ స్పెషల్లీ నెగిటివ్ ఎనర్జీస్ అవంతా ఉన్నప్పుడు ఇంట్లో ఈ క్యాండిల్ని బర్న్ చేస్తే ఆ ఎనర్జీస్ని మొత్తం అంతా రిమూవ్ చేస్తుంది అనమాట, ఎనర్జైజ్ చేసి పెడితే. సో అలా అనమాట, ఆ విధంగా ట్రై చేస్తున్నాను. సో అందుకనే క్యాండిల్ మేకింగ్ స్టార్ట్ చేశాను ఇప్పుడు. సో ఎనీవే చూద్దాము. సో ఇది నా ఫ్రెండ్స్కి వాళ్ళకి గిఫ్ట్ ఇస్తూ ఉంటాను, చేసి వాళ్ళకి పంపించేస్తాను. సో లాస్ట్ మెసేజ్ వచ్చేసి ఏంటి అని అంటే ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. థింగ్ నాకు ఏంటంటే చేయడం అంటే చాలా ఇష్టం, అన్నీ లైక్ డ్రాయింగ్స్ అయినా ఆర్టిస్టిక్ థింగ్స్ అన్నీ చేస్తూ ఉంటాను. బట్ ఏంటి అని అంటే ఎక్కువైపోతుంది చేసేస్తే కూడా. మొన్న వరకు నేను మండాలా ఆర్ట్ చేస్తుంటే ఎన్ని చేశానంటే ఇప్పుడు ఇంట్లో ప్లేస్ లేదు పెట్టడానికి, అంటే అంటే టూ మచ్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు వేరే వాళ్ళకి పంపిస్తూ ఉండాలి. సో ఇలా అనమాట. ఇప్పుడు క్యాండిల్ కూడా అంతే, ఇప్పుడు చాలా చేశాను, ఇప్పుడు మళ్ళీ వేరే వాళ్ళకి పంపించాల్సి వస్తుంది, ఇంట్లో ఫుల్ అయిపోతే. సో అందుకనే ఆపేయాల్సి వస్తుంది, లైక్ అంటిల్ అది పాతగా అయిపోయే వరకు, లేకపోతే నాకు మళ్ళీ యూజ్ అవుతుందని చెప్పేంత వరకు ఆపాలని ఆపాల్సింది వస్తుంది అనమాట. ఓకే, సో యా ఇప్పుడు ప్రస్తుతానికి కొన్ని చేస్తాను, అందరికి ఫ్రెండ్స్ని ఫ్రెండ్స్కి వాళ్ళకి పంపించేస్తాను, మళ్ళీ ఆపేస్తాను. సో that's it, అలా అనమాట. సో ఎనీవే చూడండి, నేను మాట్లాడుతున్న దానికి సంబంధించి కార్డ్ వచ్చింది ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. మనకు ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ వచ్చేసి ఈ టైంలో మీరు మీ క్రియేటివ్ యాక్టివిటీస్ ఏదైనా ఉందో, మీ స్కిల్స్ ఏదైనా ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారు, నేను చెప్తున్నాను, అది వచ్చింది చూడండి. అండ్ ఇది ఇంకొక ఎగ్జాంపుల్ కూడా మీకు ఏంటి అని అంటే ఈ క్యాండిల్ మేకింగ్ది మనం ఉన్నది పైసిస్ ఎనర్జీ రైట్, పైసిస్ సీజన్లో ఉన్నాము. సో పైసిస్ వెరీ క్రియేటివ్ అనమాట. సో ఈ టైంలో మీలో కూడా ఏదైనా క్రియేటివ్ థింగ్ ఉంది, మీరు దాన్ని లైక్ జస్ట్ ఊరికే ట్రై చేయాలంటే అది చాలా వర్త్ వైల్, లైక్ అంటే చాలా స్ట్రాంగ్గా మీకు హెల్ప్ చేసేంత స్ట్రాంగ్ క్రియేటివ్ స్కిల్ అవుతుందన్నమాట. సో ఆ విధంగా సో ఇప్పుడు కూడా అంతే, మీకు ఇంకా ఉన్నాం మనం అదే ఎనర్జీస్లో. పైసెస్ ఇంకొక వన్ వీక్ వరకు ఉంది మనకు. సో ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో ఈ టైంలో ఏంటి అంటే మీ క్రియేటివిటీ ఇంప్రూవ్ అవుతుంది. మీరు మనీ పరంగా స్పెషల్లీ బాధపడుతున్నారు రైట్, నైట్ ఆఫ్ పెంటికల్ సిచ్యువేషన్తో. సో అలాంటి సిచ్యువేషన్ ఉంటే మీరు ఇంకా ఏదైనా క్రియేటివ్ నేర్చుకోవడం, మీ స్కిల్ అనేది ఇంప్రూవ్ చేసుకుంటే ఇది మీకు ఆ కష్టం మీకు ఏంటంటే ఇప్పుడు కాకుండా మళ్ళీ ఫలితం తీసుకొని రావడము, అంటే మనీ పరంగా మీకు స్ట్రాంగ్గా చేస్తుంది. మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువగా మీకు అవుట్కమ్ ఉంటుంది అన్నట్లు మీకు మెసేజ్ అనమాట. ఓకే, సో ఓవరాల్గా ఇక్కడ ఏంటి అంటే మీ క్రియేటివ్ మీ మీది మీకు ఏదైతే క్రియేటివ్గా ఉందో ఆ క్రియేటివ్ సైడ్ మీద మీరు ఫోకస్ చేయండి అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు ఇక్కడ మెసేజ్ అనమాట. ఓకే, యాక్చువల్లీ క్రియేటివ్ థింగ్సే మనకు మన వరల్డ్లో యూజ్ అయ్యేది కూడా మోస్ట్లీ యూనివర్స్ని బెటర్ ప్లేస్ చేయడానికి కూడా యూజ్ అయ్యేది అది. ఎలా అంటే మీరు ఇప్పుడు ఎవరికైనా గార్డెనింగ్ అలవాటు ఉంది అంటే చూడండి, చెట్ల వల్ల అఫ్ కోర్స్ చెప్పాల్సిన అవసరం లేదు, అన్లిమిటెడ్ బెనిఫిట్స్ మనకి ఫుడ్ ఇంకా అక్కడ నుంచి ఆక్సిజన్ నుంచి ఎన్నో ఉన్నాయి రైట్. సో గార్డెనింగ్ అది యూనివర్స్కే యూజ్ యూజ్ అయ్యేది. ఎన్వైర్మెంటలిస్ట్ మీరు ఎవరైనా ఉన్నారు అని అంటే లైక్ you know చెత్త పరేయకూడదు, పరిసరాలను నీట్గా పెట్టుకోవాలి, ఇలాంటిదంతా ఉంటే చూడండి ఆ యాక్టివిటీ వల్ల మొత్తం ఒక సొసైటీకి హెల్ప్ అవుతుంది రైట్. సో ఇలాంటి క్రియేటివ్ థింగ్స్ ఎప్పటికైనా సరే క్రియేటివ్ ఇంకా ప్యాషనేటెడ్ వర్క్ మీకు లైక్ సర్వీస్ సర్వీస్గా ఉండే థింగ్స్ అన్నీ మీకే కాకుండా వరల్డ్కి మొత్తం యూజ్ అవుతుంది అనమాట. సో అందుకని దానికి ఎక్కువ ప్రియారిటీ ఉంటుంది, ఎక్కువ ఇంపార్టెంట్ అనమాట. సో అది ఎంత ఇంప్రూవ్ చేసుకుంటే అంత బెనిఫిట్ మనకు. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది హెల్ప్ అయింది, నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.